ముఖ్యంగా ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా వివిధ దినపత్రికలకు సంబంధించి వచ్చిన న్యూస్ ను కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి చూడండి. ఈ అంశాన్ని చూశారు కదా. గుడ్ న్యూస్, ఇకపై కరెంటు బిల్లులు కట్టొద్దు. నేటి సీఎం రేవంత్ రెడ్డి గతంలో ప్రకటన. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడితే ఫ్రీ. వచ్చే నెల నుంచి కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదని ఎన్నికల ప్రచారంలోనే స్పష్టం. నాటి పీసీసీ చీఫే నేటి ముఖ్యమంత్రి రేవంత్ పై పూర్తి విశ్వాసం విశ్వాసం పెట్టుకున్న ప్రజలు. ఫ్రీ కరెంటుపై ఇప్పటికీ అధికారికంగా రాని ఆదేశాలు. మరోపక్క విద్యుత్ సంస్థల అప్పులపై కొర్రీలు, తీర్చలేని భారమంటూ సీఎం డిప్యూటీ సీఎం వ్యాఖ్యలు. అసలు ఫ్రీ కరెంటు ఇస్తారా ఎగ్గొడతారా? ఇది ప్రధానంగా కూడా చర్చనీయాంశం. ఊళ్ళల్లో పేద రైతులకు ఉచిత కరెంటు వస్తుంది. వచ్చే నెల బిల్లు కట్టద్దక్క, రెండు వందల యూనిట్ల లోపు మీ ఇంటి కరెంటు బిల్లు సోనియమ్మ కడతది. వచ్చే నెల పేదల్లో మీ బస్తీలలో కరెంటు బిల్లులు కట్టద్దు. ఈ మాట అన్నది సాక్షాత్తు రేవంత్ రెడ్డి. పీసీసీ చీఫ్ గా ఎన్నికల ప్రచారంలో సికింద్రాబాద్ నియోజకవర్గంలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలలో గృహజ్యోతి పథకం కూడా ఒకటి. ఈ పథకం ప్రకారం రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ అంటూ ఎన్నికల సమయంలో ఉదరగొట్టారు కాంగ్రెస్ నాయకులు. ఇవాళ ఒకటో తారీఖు, మరో రెండు మూడు రోజులలో బిల్లులు మీ ఇంటికి వస్తాయి. మరి హస్తం పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం కరెంటు బిల్లులు కట్టాలా వద్దా? కాంగ్రెస్ నేతల లెక్కల ప్రకారం బిల్లులు కట్టకూడదు. కరెంటు కట్టకపోతే కట్ చేస్తారు విద్యుత్ సిబ్బంది. మరి ఏం చేస్తారు? కట్టకుండా ఉండాలా? ఇది నేను చెప్పిన అంశం కాదండి. సాక్షాత్తు నాటి పిసిసి చీఫ్ గా ఉన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నేడు ఒకటో తారీఖు వచ్చింది కాబట్టి కరెంటు బిల్లులకు సంబంధించి పేదలకు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లులకు సంబంధించి కట్టాల్సిన అవసరం లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ అంశానికి సంబంధించి నేనేం చెప్తున్నానంటే పూర్తిగా కూడా గుర్తుపెట్టుకోండి. గుడ్ న్యూస్, ఇకపై కరెంటు బిల్లులు కట్టద్దు అనే అంశాన్ని నేను ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, ఇది మనం చెప్పిన అంశం కాదు. రేవంత్ రెడ్డి గారు స్వయానా సికింద్రాబాద్ నియోజకవర్గానికి సంబంధించి మీ కరెంటు బిల్లులు రెండు వందల యూనిట్ల లోపు మీ ఇంటి కరెంటు బిల్లులంతా కూడా సోనియమ్మ కడతది. ఇక వచ్చే నెల వచ్చే నెల పేదోళ్ళ మీ బస్తీలలో కరెంటు బిల్లులు కట్టద్దు అంటూ కూడా చెప్పిన వ్యాఖ్యను నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు చెప్పగానే సరిపోదు. ఈ రోజు సోషల్ మీడియా అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంది. ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ వర్షన్, ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాలను చూస్తున్నారు. తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలందరూ ఏమంటారో తెలుసా? ఒకటే మాట అన్నారు నాతోని పూర్తిగా కూడా ఒకటే మాట. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, ప్రజలతో ఉన్నప్పుడు దాదాపుగా ఈ ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన ప్రభుత్వానికి సంబంధించిన ఈ ప్రయాణంలో మేము రాజకీయ నాయకులను పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నాం. ఎవరు ఏం చేస్తున్నారో మాకు తెలుసు. నేటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఆరు గ్యారంటీల అమలు గాని లేకపోతే ఇతరత్ర చేయకపోతే మాత్రం ఖచ్చితంగా రానున్న పార్లమెంట్ ఎన్నికలలో గట్టి బుద్ధి చెప్తామంటూ కూడా ప్రజలు మేల్కొని ఉన్నారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, కరెంటు బిల్లులు కట్టవద్దు అని చెప్పింది కాంగ్రెస్. మరి ఒకటో తారీఖు వచ్చింది. ఇక రెండు మూడు రోజుల నుంచి మీ ఇళ్లలో కరెంటు బిల్లులు వస్తాయి. ఆ కరెంటు బిల్లులకు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఏం చేయండి అంటే ఆ కరెంటు బిల్లులను పట్టుకొని పూర్తి స్థాయిలో మీ దగ్గర ఉన్న మీ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించిన అతని దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారు, మరి మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిల్లు, మీ పార్టీకి సంబంధించి పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి గారు నాటి సికింద్రాబాద్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తిగా కూడా హామీ ఇచ్చిల్లు, ఒక రకమైన భరోసా ఇచ్చిల్లు. మరి ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా మీరు మరి కరెంటు బిల్లులు మేము కట్టం, మీరు ఆ యొక్క మీరు ఏదైతే హామీ ఇచ్చిల్లో దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంటది. ఎందుకంటే మా పేదోళ్ళు బస్తీ వాళ్ళు ఓటేస్తేనే మీరు గెలిచిల్లు కదా, మరి మీరు గెలవాలంటే ప్రధానమైన కారణం మా ఓటు హక్కే కదా, ఈ రోజు మేము కట్టమని బాజాప్తుగా అడగండి. లేదు లేదు కరెంటు బిల్లు కట్టాల్సిందే, మా హామీ మేము తర్వాత నెరవేరుస్తామంటే కుదరదు అని చెప్పండి. ఎందుకు అంటే మాట చెప్పినంత ఈజీగా కాదు. ఎనభై వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఉన్నది, అప్పులున్నాయి విద్యుత్ డిస్కంలకు సంబంధించి అనే ముచ్చట్లు మాకద్దు. అదే రాజస్థాన్ లో యాభై వేల కోట్ల డిస్కంల అప్పు కూడా ఉన్నది అనే విషయాన్ని గుర్తు చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక రాష్ట్రంతో పోల్చిన కర్ణాటక ఎన్నికలలో కర్ణాటక సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ పూర్తిగా బస్సులకు ఉచిత ప్రయాణం ఇస్తుంది అని చెప్పింది. మరి ఇక్కడ కూడా ఇస్తామని ఒక రాష్ట్రంతో పోల్చి చూసినప్పుడు ఇప్పుడు కూడా మనం కూడా పోలుస్తాం. రాజస్థాన్ లో యాభై వేల కరెంటులకు సంబంధించి యాభై వేల కోట్లకు సంబంధించి వాళ్ళు కూడా అప్పులు ఉన్నారు డిస్కంలో, విద్యుత్లో. తెలంగాణ కూడా ఉన్నది, దానికి మాకు సంబంధం లేదు. మీరు ఇచ్చిన దానికి బరాబరి కూడా మాకు హామీని నెరవేర్చండి. మరి యాభై ఎనభై వేల కోట్ల అప్పు ఉన్నదని మీకు ముందు తెలియదా? ఏ విధంగా విద్యుత్ సంస్థలకు సంబంధించి మీరు రెండు వందల యూనిట్ల లోపు ఉచితం ఇస్తా అన్నారు? మీకు ఒక ఉచిత హామీని ఇస్తే అది పూర్తి స్థాయిలో సామాన్యుడి మీద మరొక రకంగా భారం పడుతుందని మీకు తెలియదా? సామాన్యుడి మీద భారం పడితే అది భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులకు దారి తీస్తుందని మీకు తెలియదా అని ప్రశ్నించండి తెలంగాణ యువత. నేను ఖచ్చితంగా అడుగుతున్నా, ఈ రోజు మీ బాధ్యత కూడా ఉంది. ఎస్, వాస్తవం. కరెంటు బిల్లులకు సంబంధించి ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పిన ఏ హామీ అయితే ఉందో దాన్ని కట్టాల్సిన బాధ్యత మీకు లేదు, ఆ అవసరం కూడా మీకు లేదు. కాంగ్రెస్ కు సంబంధించిన నాటి పిసిసి చీఫ్ నేటి ముఖ్యమంత్రి, పిసిసి చీఫ్ గా ఒకరు ఉండి లేదా ముఖ్యమంత్రిగా మరొకరు ఉన్నారంటే మనం ఆలోచించాల్సిన విషయం. నాటి పిసిసి చీఫ్ నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాబట్టి ఖచ్చితంగా కూడా తానే ఇవ్వాల్సిన, తాను హామీ ఇచ్చింది కాబట్టి పూర్తి స్థాయిలో తాను నెరవేర్చాల్సిన బాధ్యత కూడా తనపై ఉంటది. సో మొత్తానికి తెలంగాణ ప్రజలారా, రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం, ఈ రోజు ఒకటో తారీఖు, ఇంకో మూడు రోజులలో బిల్లులు వస్తాయి. ఆ బిల్లులు పట్టుకొని మీ ఎమ్మెల్యేల దగ్గర పోరు. ఇక హైదరాబాద్ ప్రజలు లేకపోతే ఇతరత్ర ఉంటే మంగళవారం శుక్రవారం మనకి ఎట్లాగూ ప్రజావాణి ఉన్నది, ఇక కరెంటు బిల్లులు వచ్చినాయి మేము కట్టమని చెప్పండి. లేదు కాదు నువ్వు కట్టాలి అంటే మరి ఆ రోజు ఎందుకు హామీ ఇచ్చినావు అని అడుగురు. లేదు లేదు మేము గిట్లనే ఇస్తాం, గిదే పని చేస్తున్నాం అంటే బిడ్డ నాలుగు రోజులైతే ఏంది స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటాయి, దాంతో పాటు పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి, మళ్ళీ మేము ఓటుతోని రాజ్యాంగం ప్రకారం గుద్దుతే మీ యొక్క పీఠం కదిలిపోవాలి అని చెప్పుర్రి. ఓకేనా? ఇది తెలంగాణ ప్రజలు చేస్తారని నేను నమ్ముతా ఉన్నా.